నమస్తే రేవంత్ అన్నా, ఏంది రమ్మన్నావ్?
ఆ నువ్వు చేసిన దిక్కుమాలిన పనికి సన్మానం చేద్దామని పిలిచిన.
నేనేమన్నా? ఎందుకు నా మీద అంత సీరియస్ అవుతున్నావన్నా?
మన కాంగ్రెస్ అధిష్టానం నీకు మంత్రి పదవి ఇచ్చింది నువ్వు రాష్ట్రాన్ని ఉద్ధరిస్తావని, ఇట్లా నవ్వులపాలు అవుతావని కాదు.
నేనేం నవ్వుల పాలు కాలేదు, ఉన్న మాటనే కదా అన్నది.
ఉన్నమాట కాదు, ప్రజలల్లో మనకు వ్యతిరేకత వచ్చేటట్టు మాట్లాడుతున్నావు.
ఆ కేటీఆర్ని అంటే నీకెందుకన్నా అంత కోపం వస్తుంది? ఓహో, మొన్న ఒకటే వేదిక మీద కలిశారు కదా, దోస్తులు అయ్యిర్రా ఎట్లా?
మెదడ్ల సెన్సు లేని సురేఖ, ఆ డ్రామారావుతోని నాకు దోస్తానమేంది? పిచ్చి పట్టిందా నీకు?
మరి నేనేం చేసిన రేవంత్ అన్నా?
కేటీఆర్ని గెలికితే గెలికినావు, ఆ నాగార్జున ముచ్చటెందుకు తీసినావు? అసలే ఇప్పుడు ఆ నాగు మస్తు గరం మీద ఉన్నాడు మన ప్రభుత్వం మీద.
ఆ నాగెన్ని బుసలు కొట్టినా నిజం నిజం కాకుండా పోతుందా ఎట్లా?
నిజం కాదు కాబట్టే అంతమంది సినిమా స్టార్లు నీ మీద మన ప్రభుత్వం మీద గుస్సా అవుతున్నారు.
ఆ కేటీఆర్ని ఎట్లనైనా ఇరికియాలే అని నోటికి ఏది వస్తే అది మాట్లాడినా. మ్యాటర్ ఇంత పెద్దగా అవుతుందని అనుకోలేదన్నా.
మంత్రి పదవి ఉన్నదని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడొద్దు. ఒకటేసారి ఇండస్ట్రీ మొత్తాన్ని గెలికితివి.
ఇప్పుడు నన్నేం చేయమంటావన్నా?
రాజీనామాకు రెడీగా ఉండు, లేకపోతే మన కాంగ్రెస్ పార్టీనే నిన్ను సస్పెండ్ చేస్తుంది. తేల్చుకో నువ్వే ఇక.
అయిపోయి.